మాతృదేవోభవ. నేను మీ డాక్టర్ శ్రీధర్. నా phone number nine two nine five nine zero nine eight one nine. కుంభరాశి వారికి రెండు వేల ఇరవై ఆరో ఆంగ్ల సంవత్సరంలో గోచార ఫలితాలు ఏ విధంగా ఉంటాయో సశాస్త్రీయమైన పద్ధతిలో మనం తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాము. ఈ కుంభరాశి వారికి జన్మంలోనే రాహుగ్రహ సంచారము పదకొండు నెలల ఆరు రోజుల పాటు పదకొండు నెలల ఆరు రోజుల పాటు రాహుగ్రహ జన్మంలోనే సంచారం చేస్తారు. తదుపరి రాహు సంక్రమణం ద్వారా ఆయన కుంభరాశిలో వక్రగతి కదండి, అందుచేత కుంభరాశిలో ప్రవేశించి ఇరవై ఐదు రోజులు ఉంటారు. అక్కడితో సంవత్సరం ఆఖరైపోతుంది. తర్వాత ఇంకా చాలా కాలం ఉంటారు ఆయన అక్కడ. కానీ మనం ఇరవై ఆరు ఫలితాలు చెప్పుకుంటున్నాం కాబట్టి ఆ ఇరవై ఆరో సంవత్సరంలో లాస్ట్ ఇరవై ఐదు రోజులు కూడా ఇక్కడ మనకి మకరంలో అంటే వ్యయస్థానంలో సంచారం చేస్తూ ఉన్నారు. ఇక్కడ జన్మంలో రాహుగ్రహ సంచారం అనేటప్పటికి ఏమవుతుంది అంటే చాలా ఇబ్బందులు కలిగిస్తూ ఉంటాడు. చెడు ఆలోచనలు, చెడు ప్రవర్తన. ఇంతకుముందు మనకి ఏదో స్టూడెంట్గా ఉన్నప్పుడు, ఉద్యోగం చేసి పెళ్లి కానప్పుడు, ఉద్యోగంలో చేరిన కొత్తలోనో, ఏదో ఫ్రెండ్స్తో తిరిగేటప్పుడు కొన్ని కొన్ని చెడు పనులు చేసి ఉంటాం. అలవాటు కాకపోవచ్చు, కానీ లేకపోతే అలవాటు అయ్యి ఉండవచ్చు. వాటి వైపు చాలా కాలంగా మీరు వదిలేసి ఉన్నా కూడా మళ్ళీ అటువైపుకు మనం మళ్ళేటటువంటి పరిస్థితి ఏర్పడుతూ ఉంటుంది ఈ రాహుగ్రహం వల్ల. రాహుగ్రహం జన్మంలో ఉంటే ఈ కామక్రోధ లోభమోహ మదమత్సర్యాలన్నీ కూడా విజృంభించడం, వాడంతా వీడంతా నేనే గొప్ప అనేటటువంటి ఆత్మస్థుతి, పరనిందలు ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. అలాగే తదుపరి ఈ మనకిక్కడ వ్యయస్థానంలో ప్రవేశించాడు కాబట్టి ఆ ఫలితాలు కూడా మనం చెప్పుకోవాలి. వ్యయస్థానంలో ఉన్నప్పుడు కూడా డబ్బులు ఖర్చు, ధన నష్టం, ధన వ్యయం, కలన అన్ని కారాగార, కొంతమంది దుర్మార్గులకి కారాగార శిక్ష, శత్రుభయం, మనోవిచారం. అలాగే ఇంకా విదేశీ యాత్రకు వెళ్ళే వారికి మాత్రమే మీకు అనుకూలమైన ఫలితాలు ఇవ్వబోతున్నారు రాహుగ్రహం. ఇకపోతే శనిగ్రహ సంచారం అంటే శనిగ్రహ సంచారం చెప్పుకోవాలి. కుంభరాశికి ద్వితీయ స్థానంలో శనిగ్రహ సంచారం ఉంది కాబట్టి ఇక్కడ మీకు దీన్ని కూడా ఏళ్ళనాటి శని జరుగుతున్నట్టు మనకు లెక్క. ఇక్కడ ద్వితీయ స్థానంలో ఉన్నారు కాబట్టి ధనానికి ఇబ్బంది, చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. మాటలో కఠినత్వం పెరుగుతుంది. కుటుంబంలో ఆహ్లాదకరమైనటువంటి పరిస్థితులు ఉండవు. ఎవరి అవసరాలు తీరక ధన నష్టం వల్ల, అలాగే మాట వల్ల కూడా, కఠినత్వం వల్ల కూడా ఏది ఎవరితో ఏది మాట్లాడాలన్నా కుటుంబ సభ్యులే, కుటుంబ సభ్యులతోటే ఎవరితో ఏది మాట్లాడాలన్నా భయం పడేటట్టు భయపడేటటువంటి పరిస్థితి. పిల్లలు మనతో మాట్లాడాలంటే భయం, భార్య మనతో మాట్లాడాలంటే భయం, మనం అనవసరంగా కీలుకోవటం ఎందుకు, వాళ్ళతో ఇవన్నీ కీలికని చెప్పి మన మనకి భయమే, ఏం నోరు జారితే ఏం వస్తుందని. ఈ విధంగా మొత్తం మీద కుటుంబంలో ఒక ఆహ్లాదకరమైన పరిస్థితి ఉండదు. ఒక గందరగోళ పరిస్థితి అంతా నెలకొని ఉంటుంది. ఈ విధమైనటువంటి పరిస్థితులు శని ప్రభావం చూపిస్తూ ఉంటుంది. ఇకపోతే గురుగ్రహ సంచారం తీసుకున్నట్టయితే గురుగ్రహం పంచమ స్థానమైన మిథునంలో ఐదు నెలలు, షష్టమ స్థానమైనటువంటి కర్కాటకంలో ఒక ఐదు నెలలు, అతిచార ప్రభావం వలన సింహరాశిలో అంటే సప్తమ స్థానంలో రెండు నెలలు గురుగ్రహ సంచారం జరుగుతోంది. ఇక్కడ మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే ఐదవ స్థానంలో అంటే మిథునంలో సంచరించేటటువంటి ఐదు నెలలు అనుకూలమైనటువంటి ఫలితాలు ఉంటాయి. ముఖ్యంగా సంతానం మీద, వారి విద్య మీద, వారి చదువు మీద, వారికి వచ్చినటువంటి చిన్న మొత్తం మీద వారు బాగా చదవటము, ఇవన్నీ కూడా మీకు చాలా సంతోషాన్ని కలిగించేటటువంటి మంచి స్నేహాలు చేయటము పిల్లలు, ఇవన్నీ మీకు ఆహ్వానించదగినవి. మీరు ఊహించినటువంటి ఫలితాలన్నీ కూడా మీరు పిల్లలు మీకు అవకాశాన్ని ఇస్తారు, మీరు సంతోషపడే అవకాశాన్ని ఇస్తారు. ఇక ఆరవ స్థానంలో గురుగ్రహ సంచారం తీసుకున్నట్టయితే అనుకూలమైన ఫలితాలు ఇవ్వదు ఐదు నెలల పాటు. అక్కడ కొంచెం అనారోగ్య సమస్యలు ఎక్కువగా పొడజూపుతూ ఉంటాయి. అలాగే అప్పులు చేయవలసినటువంటి పరిస్థితులు వస్తూ ఉంటాయి. అప్పు ఏదైనా ఉన్నట్టే అప్పు కోసం ప్రయత్నిస్తే దొరకడం కష్టమవుతూ ఉంటుంది. ఈ రుణం తీర్చడానికే మన వల్ల కాక ఒకవేళ తీర్చాల్సిన కం తప్పనిసరి పరిస్థితి వస్తే మరొక రుణం చేసే ఈ ఈ ఈ రుణాన్ని తీర్చవలసినటువంటి పరిస్థితి ఉంటుంది. అలాగే మనం సమయానికి డబ్బులు ఇవ్వలేని కారణంగా మిత్రులు కూడా శత్రువులు అయ్యే అవకాశం ఉంటుంది. అపకీర్తి, అలా విచారం ఇవన్నీ ఏర్పడుతూ ఉంటాయి. ఇంత బతుకు బతికి ఆ వాడి చేత మాట పడ్డామే అనేటటువంటి ఒక బాధలు ఇలాంటివన్నీ కూడా మనకి ఈ ఆరవ స్థానంలో గురు సంచారం వల్ల కలుగుతాయి. ఇక తదుపరి అతిచారం వలన సప్తమ స్థానమైనటువంటి సింహంలో ప్రవేశంలో మంచి ఫలితాలు ఇవ్వబోతున్నారు. వివాహ అవివాహితులు ఎవరైనా ఉన్నట్టయితే వివాహం అవడానికి అవకాశం ఉంటుంది. కుదరటం కానీ పెళ్ళి అవ్వటం కానీ ఇవన్నీ జరిగే అవకాశం ఉంటుంది. పెళ్ళైన వారు ఉంటే భార్యాభర్తల మధ్యన అన్యోన్య దాంపత్యం ఏర్పడుతుంది. అలాగే భాగస్వామ్యంతో వ్యాపారం చేసే వారి మధ్యన కూడా ఏకాభిప్రాయం ఏర్పడుతుంది. ఈ విధమైన ఫలితాలన్నీ మూడు రాసుల్లో మూడు రకాలుగా గురు ప్రసాదిస్తూ ఉన్నారు. ఇకపోతే సప్తమ స్థానంలో కేతుగ్రహ సంచారం ఇంచుమించుగా సంవత్సరం అంతా, ఒక్క ఇరవై ఐదు రోజులు మాత్రం షష్టమ స్థానంలో. షష్టమ స్థానంలో ఉన్నప్పుడు మాత్రం ఆయన కొంచెం మనకు ఉపకారం చేస్తాడు. ఆ ఇరవై ఐదు రోజులు కొంచెం ఆరోగ్యం బాగుండేటట్టుగా, రుణాల బాధలు కొంచెం తగ్గే విధంగా ఆయన సహకరిస్తాడు. కానీ సప్తమ స్థానంలో ఉన్నప్పుడు మాత్రం భార్యాభర్తల మధ్యన ప్రతికూల పవనాలు వీచి ఒకరినొకరు మాట అనుకోవటం, లేకపోతే ఒక ఎడమొహం పెడమొహంగా ఉండటము, ఎవరు ఎవరికి ఇద్దరికీ తృప్తి లేని పరిస్థితి ఏర్పడుతూ ఉంటుంది. అలాగే భాగస్వామ్యంలో వ్యాపారం చేసేవారి మధ్యన కూడా ఏకాభిప్రాయత లేకపోవటం వల్ల కొంత వ్యాపారం డల్లవటం ఇవన్నీ ఉంటాయి. ఎప్పుడు కానీ ఏకాభిప్రాయం ఉన్నప్పుడే మంచి ఫలితాలు ఏర్పడుతూ ఉంటాయి ఎవరితోటైనా సరే. కాబట్టి ఇటువారు అటువారు అందరూ కూడా వీలైనంత శాంతాన్ని అలవర్చుకోవాలి అనేటటువంటిది ఒక సూచనగా చేసుకోండి. ఈ విధంగా చూ చేసినట్టయితే బాగుంటుంది. మొత్తంగా మనం చెప్పాలన్నట్టయితే వీరికి రాహుగ్రహ సంచారం బాగలేదు, శనిగ్రహ సంచారం ద్వితీయ స్థానం ఏ ఏలినాటి శనిలో ఉన్నారు, బాగలేదు. ఇకపోతే కేతువు ఏడవ స్థానంలో ఉన్నారు, ఆయన బాగలేరు. ఒక్క గురువు మాత్రం ఏడు నెలల పాటు మీకు అనుకూలమైన ఫలితాలు ఇస్తూ ఉన్నారు. కాబట్టి మొత్తంగా చెప్పుకోవాలి అంటే కుంభరాశి వారికి బాగలేదనే చెప్పుకోవాలి. కాబట్టి ఇక్కడ మీరు శనికి, రాహుకి, కేతుకి తప్పనిసరిగా మీరు దానాలు ఇచ్చుకోవటమో లేకపోతే మీ ఆర్థిక పరిస్థితి బాగుంటే జపాలు చేయించుకోవటం చేసినట్టయితే చాలా బాగుంటుంది. ఇది సూచన. లేదా అంత ఆర్థిక స్తోమత లేని వారు నలభై ఒక్క రోజులు నవగ్రహాల చుట్టూ తిరగండి. లేదా ఆవు దగ్గరికి వెళ్ళి రోజు ఒక ఐదు రూపాయల తోటకూర, పది రూపాయల తోటకూర తీసుకుని ఆవుకి తినిపించండి. అది కూడా నాటు ఆవు అయి ఉండాలి, జెర్సీ ఆవుకి వద్దు. జెర్సీ ఆవు అనేది మనం పూజించేటటువంటి ఈ ఈ సకల దేవతా స్వరూపం కాదు అది. ఎందుకంటే ఆవుకి పందికి క్రాస్ బ్రీడ్ చేయించారు కాబట్టి అది రెండు బకెట్లు పాలు ఇవ్వగలదు. మామూలుగా మన నాటు ఆవు ఉందనుకోండి, గం గరిటెడైనను చాలు గంగ గోవు పాలు, అది ఎప్పుడు కూడా చాలా తక్కువ పరిమాణంలోనే పాలు ఇస్తూ ఉంటుంది, చాలా పవిత్రమైనవి. ఇక్కడ మన పంది ఎప్పుడైతే కలిసిందో మరి అంత పవిత్రత వరాహస్వామి అనుకోండి, కాదని కాదు. కానీ మరి అంత గో మన తిరుపతి లడ్డు విషయంలో మనం చూసాం కదండి, పంది కొవ్వు కలిసిందని మొత్తం భారతదేశం అంతా అందరి హృదయాలు దెబ్బతిన్నాయి, మనోభావాలు దెబ్బతిన్నాయి, ఇటువంటివన్నీ ఉంటాయి. కాబట్టి ఆ మామూలు ఆవు, నాటు ఆవుకి మాత్రమే మీరు దాన్ని సమర్పించుకోండి. ఒకవేళ పెట్టదలుచుకుంటే ఈ విధంగా చేసినట్టయితే మీకు ఈ దోషాల నుంచి మీరు తప్పకుండా బయటపడతారు. శుభం భూయాత్.